మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఉదయకాల సమయమందు ఎర్లీ మార్నింగ్ చల్లని టైము, దేవుని స్వరము మీకోసము సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదించటము కోసము, దేవునిలో పరిపూర్ణంగా పెంచటము కోసము, మిమ్మల్ని ప్రోత్సాహపరచటం కోసము నేనున్నానని దేవుడు మిమ్మల్ని ధైర్యపరుస్తూ మీ ముందుకు వచ్చినటువంటి వాగ్దాన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఆహ్వానించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఈ రోజు నీ జీవితంలో నెరవేర్చబోతున్న దేవునికి మహిమ కలుగును గాక. మీరందరు లైక్ చేయండి, దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. ఈ రోజు వాగ్దానము యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. ఈ విడువబడిన దానవని ఇక మీదట నీవనబడవు, విడువబడ విడువబడిన దానవని నీవు ఇక అనబడవు. ఇక మీదట నీవు విడువబడిన దానవని అనబడవు. You longer they will call you deserted. You no longer will they call you deserted. అంటే విడువబడిన దానవని నీవు ఇక అనబడవు. అంటే విడువబడిన దానవు అంటే డిసీటెడ్ అంటే విడువబడటం అంటే మనము అందరితో కలిసి ఉన్నప్పుడు, అది కుటుంబముగానైనా సంఘముగానైనా లేక సమాజముగానైనా మనము కలిసి ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆ టీంలో పనిచేస్తున్నప్పుడు కూడా ఏమవుతామంటే కొంతమంది మనల్ని రిజెక్ట్ చేస్తారు. ఆ వీరి వల్ల కాదండి, వీరు చేయలేరండి, వీరు చేసినా కూడా దీనివల్ల మనకేం ఉపయోగం ఉండదండి అంటూ కొన్ని రకాలైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, విడువబడిన దానవని నీవు అనబడవు. నువ్వు అది ఎక్కడైనా సరే, కుటుంబంలోనైనా సంఘములోనైనా సమాజంలోనైనా ఎక్కడా కూడా నీవు విడువబడిన దానవని అనబడవు. ఇటు వాగ్దానము నిజంగా దేవుడు నిన్ను ఏ విషయంలో కూడా ఆయన విడువడండి. విడువడు అంటే ఇంకా కంప్లీట్ గా ఆయన స్వాధీనంలో ఉన్నావు నీవు. మనం అనుకుంటాము ఒక్కోసారి మనకి అనేక రకాలైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే, అమ్మో ఏంటి పరిస్థితులు, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, నా నుంచి దూరంగా వెళ్ళిపోయాడేమో అని భయపడుతూ ఉంటాం, భంగపడుతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, వేదన చెందుతూ ఉంటాం, ఏం చేయాలో ఏ దిక్కు తోచని స్థితిలో ఉంటాం. కానీ ఈ రోజు నీకు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, విడువబడిన దానవని, అమ్మో నన్ను విడిచేసాడేమో దేవుడు అని ఏ రోజు కూడా నువ్వు అనుకోకుండా దేవుడు నిన్ను అన్ని విధాల అన్ని పరిస్థితుల్లో ఆయన తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, no longer will they call you deserted, no longer will they call you deserted. నీవు విడువబడిన దానివని ఇక ఎన్నటికీ అనబడవు. ఈమెతో దేవుడు ఉన్నాడండి, ఇతనితో దేవుడు ఉన్నాడండి, ఈ కుటుంబంతో దేవుడు ఉన్నాడండి, ఈ సంఘములో దేవుడు ఉన్నాడండి, నిజంగా వీరితో దేవుడు ఉన్నాడండి అనేటటువంటి గొప్ప వాగ్దానాన్ని, ఆ యొక్క గొప్ప సాక్ష్యాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. అన్ని విషయాల దేవుడు నిన్ను ఆశీర్వదింపబోతుండగా చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. వట్టి వారి, మట్టి వారి, నీటి ఆవిరంటి వారు, ఎందుకు పనికిరాని వారిని ప్రభా, మమ్మల్ని నాయన నీవు మాత్రమే పట్టుకొనమని, నీ సన్నిధిలో మాత్రమే మేము ఉండునట్లు సహాయము దయచేయమని ఇప్పటి వరకు ఎన్నో మేలులు ఉపకారాలు చేశాం, ఇక ముందు కూడా చేయబోతున్నందుకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, కుటుంబాలను దీవించండి, సంఘాలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. త్రాగుబోతున్న, తిట్టుబోతున్న, తిరుగుబోతున్న సంఘాలని పాడు చేసే దెయ్యాలను బంధిస్తున్నాను యేసు నామములో ప్రభా. దురాత్మలారా మిమ్మల్ని చెదరగొడుతున్నాను యేసు నామములో. స్థానిక సంఘాల్లో పనిచేసే అపవాది శక్తుల సామ్రాజ్యమును భూస్థాపితం చేస్తున్నాను యేసు నామములో ప్రభా. సంఘాలపై నీ మహిమ దిగును గాక, సేవకులపై మీ మహిమ దిగును గాక. నీ ఒక్క నాయన అన్ని రకాల ప్రజలకు తోడుగా ఉండి నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధి ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.